మామూలు వేపుళ్ళకి భిన్నంగా ఉంటుంది ఈ BeerakayaVepudu. నేను చేసే స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. దీనికి నేను ముందుగా పావు కేజీ బీరకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద తరుక్కున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అర స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం వేగాక దాంట్లో మనం ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేపుకోవాలి, ఎర్రగా వేపుకోవాలి. ఆనియన్ ఇష్టం లేని వాళ్ళు ఆనియన్ స్కిప్ చేసేయచ్చు. ఆనియన్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా తరుక్కునే బీరకాయ ముక్కలు వేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టుకుని మగ్గి మగ్గ పెడితే త్వరగా కుక్ అయిపోతుంది అన్నమాట. తర్వాత మూత తీసేసి ఇంకో పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. అప్పుడు దాంట్లో మన వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోతాయి, వేపుడు పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. తర్వాత ఉప్పు కారం వేసేసి లాస్ట్లో రెండు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసాక ఐదు నిమిషాలు కుక్ చేసిన తర్వాత.